మీకు ఎప్పుడైనా ఎలా అనిపించిందా, నేను ఎంత కష్టపడుతున్నా ఫలితం ఏం కనబడటం లేదు అని? అలాగే మీకు అనిపిస్తే ఈ కథ మీ కోసమే. అనగనగా ఒక అడవిలో రాయి ఉండేది. అది గట్టిగా, దృఢంగా, మారని మాదిరిగా కనిపించేది. దాని మీదకి ఒక చిన్న నీటి బొట్టు ప్రతిరోజూ పడుతూ ఉండేది. ఒక్క బొట్టు, రోజుకోసారి, అదే స్థిరత్వంతో. ఎవరికీ అది పెద్దగా పట్టించుకోవాల్సిన విషయం కాదు అని అనిపించవచ్చు. కాని సంవత్సరాల తరబడి ఆ నీటి బొట్టు ఆ రాయిపై పడి ఒక చిన్న గుంతని ఏర్పరిచింది. అక్కడ బలం కాదు, వేగం కాదు, కాని స్థిరత్వంతో, ఓర్పుతో అది సాధ్యమైంది. ఈ కథను విన్నప్పుడుల్లా నాకు జీవితం పట్ల ఒక దృక్కోణమే మారిపోయింది. ఎందుకంటే చాలాసార్లు మనం చిన్న చిన్న మంచి అలవాట్లు పెంచుకుంటాం. ఉదయాన్నే లేచి వర్క్ అవుట్ చేయడం, ప్రతిరోజు కొద్దిగా చదవడం, మన కలల కోసం పని చేయడం. కాని ఫలితం వెంటనే రాదు. కాబట్టి మానేస్తాం. కాని నిజమైన మార్పు నెమ్మదిగా వస్తుంది. అది అంతర్గతంగా జరుగుతుంది. ఒక్కో చిన్న చర్య, ప్రతిరోజు. ఇది పెద్ద విషయాలు చేయడం కాదు, సాధారణ విషయాలను నిరంతరం చేయడమే గొప్ప విషయం. మంచి ఫలితాలు ఒక్కసారిగా రావు. ఒక్కొక్క బొట్టు వానలా ప్రశాంతంగా వస్తాయి. కాబట్టి నువ్వు ఈ రోజు అలసిపోయి ఉంటే, ఇది ఎందుకు చేస్తున్నాను అనే అనుమానంలో ఉంటే, ఒకటి గుర్తు పెట్టుకో. నీరు రాయని చెక్కింది. నువ్వు కూడా చేయగలవు. ఒక్కొక్క చిన్న ప్రయత్నం ప్రతిరోజు నీ జీవితాన్ని మార్చగలదు. నువ్వు ఆ బొట్టు అవు. స్థిరంగా ఉండు. ఆగపోకు.